నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పాతకాలం నుండి మన పెద్దల నాటి ఒక చిన్న కథ ఒకటి ఉంటుంది, అది నిత్యం ఎప్పుడూ పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. ఏంటంటే, ఒక కుక్కను చంపాలంటే ఖచ్చితంగా మొదట దాన్ని పిచ్చి కుక్క అని ముద్ర వేయాలి. అది నిజమని జనాలతో నమ్మించాలి. ఆ తర్వాతే దాన్ని మనం చంపక్కర్లేదు, అందరూ కలిసి ఆ పిచ్చి కుక్కను చంపేస్తారు అని చెప్తూ ఉంటారు. సో ఇప్పటి రాజకీయాలు కూడా చూస్తుంటే అలానే అనిపిస్తూ ఉంటాయి. దానికి ఎగ్జాక్ట్గా రెప్లికాగా కనిపిస్తుంది. అంటే రాజకీయ శత్రుత్వం ఎంత ఉన్నప్పటికీ ప్రత్యక్షంగా చర్యలు తీసుకోకుంటే మొదటికే మోసం వస్తుంది. అదే కాస్త వెయిట్ చేసి సరైనటువంటి అంశాన్ని టేకప్ చేస్తే రాజకీయంగానే కాదు వ్యక్తిగతంగానూ కూడా ఎన్ని తిప్పలు పెట్టాలో అన్ని తిప్పలు పెట్టవచ్చు. అంత చేసినప్పటికీ ప్రజల నుంచి వ్యతిరేకత కూడా రాదు. గులాబీ బాస్ KCR ఇరుకున పడేసేందుకు, ఆయన మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఆయన కుమార్తె కవిత చేసినటువంటి తప్పుతో సాధ్యమైనందని కూడా చెప్తుంది. అంటే కవితను లక్ష్యం చేసుకోవడం ద్వారా KCR కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చినట్లుగా ఖచ్చితంగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అంటే కవిత మీద ఆరోపణలు చేసినట్టుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆమె పాత్ర నిజంగానే ఉందా లేదా అన్నది మాత్రం న్యాయ వ్యవస్థ తేల్చడానికి మరో 10 ఏళ్లు పైగానే పట్టొచ్చు. కానీ ఇప్పటికైతే జరగాల్సినటువంటి డ్యామేజ్ రాజకీయంగా జరిగిపోయింది. అన్నింటికీ మించి తెలంగాణ బాపు గారాల పట్టిని జైల్లో వేసినప్పటికీ తెలంగాణ సమాజంలో ఈ అంశం ఎలాంటి భావోద్వేగాన్ని కూడా రగల్చకపోవటమే కొంత KCR కు ఎదురైనటువంటి అతి పెద్ద ఎదురుదెబ్బగా అభివర్ణించవచ్చు. నిజానికి కవిత అరెస్ట్ ఎపిసోడ్ని చూస్తే ఒక క్రమ పద్ధతిని ఫాలో కావటం కనిపిస్తుంది. అంటే వాయిదాల పద్ధతి మాదిరి కవిత మీద కేసును బిల్డ్ చేయటం, ఆమె తప్పు చేసిందేమో అన్న సందేహానికి గురయ్యేలా చేయటం, ఏదో జరిగి ఉండకపోతే ఇంతవరకు విషయం ఎందుకు వస్తుందన్న భావన కలిగించటం, చివరికి కవిత అరెస్టు వేళకు ప్రజల్లో ఎలాంటి సానుభూతి లేకుండా చేసినటువంటి వైనం అందరినీ ఆకర్షించింది. తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ ఇష్యూలో కూడా కవిత విషయంలో అనుసరించినటువంటి పద్ధతినే ఫాలో అవుతున్నారా అన్న చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతుంది. అంటే ఫార్ములా ఈ రేస్లో సంథింగ్ సంథింగ్ జరిగిందన్న భావన ప్రజల్లో అంతకంతకు ఎక్కువ అవుతుంది. అంటే కేటీఆర్ అరెస్టు అన్నంతనే ఉలిక్కిపడే స్థాయి నుంచి ఆయన రేపో మాపో అరెస్ట్ అవుతారన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకునేలా కూడా పరిస్థితులు రాజకీయంగా చోటు చేసుకోవటం, ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు, దాని ఖండనలు, ఆ తర్వాత వాటి కౌంటర్లు ఇలా సాగుతూ ఉన్నాయి రాజకీయంగా. మొత్తంగా ఫార్ములా ఈ రేస్లో ఏదో జరిగిందన్న విషయాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ నమ్మే వరకు ఇప్పుడు విషయం వెళ్ళింది. స్పష్టంగా గ్రాస్ రూట్ లెవెల్కి చేరింది. ఖచ్చితంగా ఏదో జరిగింది ఫార్ములా ఈ కేఆర్ రేస్లో, అందుకే ఇవాళ కేటీఆర్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇలాంటి వాతావరణంలో కేటీఆర్ అరెస్ట్ జరిగినా ఇదేదో రాజకీయ ప్రతీకారంగా అని కూడా ఖచ్చితంగా ప్రజలైతే భావించరు. అదే సమయంలో తాను ఎలాంటి తప్పులు చేయలేదన్న విషయాన్ని కూడా చెప్పుకునే క్రమంలో కేటీఆర్ ప్రదర్శించినటువంటి దూకుడు ఆయనకు నష్టం చేసేలా కూడా మారిందని కూడా స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే తనపై వచ్చినటువంటి మచ్చను కడుక్కునేందుకు కేటీఆర్ అనుసరించినటువంటి విధానం సరిగా లేదన్న అభిప్రాయం కూడా ఎక్కువ శాతం ఇవాళ ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. అంటే తనపై చేస్తున్నటువంటి ఆరోపణలకు అందరూ నమ్మే సాక్ష్యాల్ని, ఆధారాల్ని చూపే కన్నా నోటికి పని చెప్పినటువంటి కేటీఆర్ తీరుకు ఆయనకే నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయనేది రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ కేటీఆర్ అరెస్టు కానీ జరిగితే గులాబీ పార్టీ అనుకున్నట్లుగానే ప్రజల్లో సానుభూతి భారీగా వస్తుందన్న అంచనాల్లో ఏమాత్రం నిజం లేదంటున్నారు కొంతమంది రాజకీయ పండితులు. ఇప్పటివరకు చోటు చేసుకుంటుంటే అన్ని పరిణామాలు కవిత లిక్కర్ స్కామ్ వేళలో ఎలా అయితే జరిగాయో ఇప్పుడు అలానే జరుగుతున్నాయి అంటున్నారు చాలామంది. మరి ఈ వాదనలో నిజం ఎంతో అనేది మాత్రం కాలమే డిసైడ్ చేయాలి. మరి నిజంగానే సింపతి వస్తుందా రాదా కేటీఆర్ అరెస్ట్ అనేది మాత్రం కొంత డౌట్ఫుల్గానే కనిపిస్తుంది. మీరు కూడా కవిత ఇష్యూలో ఏదైతే కొంత అంత వ్యవహారం అంతా కూడా ఆ వ్యవహారంలో ఆ ఇష్యూలో ఫాలో అయినట్టు కానీ ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ వ్యవహారంలో కూడా ఫాలో అవుతుందా వ్యవస్థలన్నీ అని కూడా మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ జరిగితే సింపతి వస్తుందో అది కూడా మీరు ఖచ్చితంగా అభిప్రాయాలు చెప్పండి. For more videos please watch hashtag.